అందరికీ సమాన హక్కులు అంటే రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ఏవైతున్నాయో అందరికీ సమానంగా వచ్చిన నాడు మాత్రమే అప్పుడు స్వాతంత్రం ఫలించినట్టుగా, స్వాతంత్రం వచ్చినట్లుగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కొందరికి విద్య కొందరికి మాత్రమే దొరుకుతుంది, కొందరికి వైద్యం కొందరికి మాత్రమే వైద్యం దొరుకుతూ ఉన్నది. కనుక విద్య, వైద్యం, ఉపాధి, సకల సంపద అందరికీ సమానంగా వచ్చిన నాడు, ఈ ఫలాలు అందరికీ అందిన నాడు నిజమైన రాజ్యాంగం రాజ్యాంగ.
మిత్రులారా, మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీలలో ఏ మార్పు లేదు, చదువులో మార్పు లేదు, వైద్యంలో మార్పు లేదు. మిత్రులారా, మన పేదవాడు ఒక వైద్యం అందుకోవాలంటే ఎంతో వెనకబడితనంగా ఉంది. అలాగే ఒక పేదవాడు విద్యాపరంగా పోవాలన్నా కానీ పోలేకపోతున్నారు. డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చినప్పటికీ మనందరం ఐకమత్యంతో ఉండి అందరం పోరాటం చేసుకొని మనం అట్లాగే గోపి గారు భారత రాజ్యాంగం గురించి పోరాటం చేస్తున్నారు. సార్కి మన అందరం సపోర్ట్ చేయాలి. అందరికీ జై భీమ్.